ఆర్మూరు మున్సిపల్ పరిధి పెరిగిట్లో గల కాంతి హై స్కూల్ డైరెక్టర్ వేల్పూరు శశాంక్ రెడ్డి బెస్ట్ ఎడ్యుకేటర్ అవార్డు అందుకున్నారు. కాంతి హై స్కూల్ డైరెక్టర్ వేల్పూరు శశాంక్ రెడ్డికి బెస్ట్ ఎడ్యుకేటర్ అవార్డు వచ్చింది. విద్యారంగంలో విశేష కృషి చేస్తున్న వారికి స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్, నీసా, అపుస్మా, ట్రస్మాతో కలిసి మళ్ళా Bureau of Child Education Development వారు దేశవ్యాప్తంగా అందించే ఎడు ఐకాన్ 2025 అవార్డును గురువారం రోజు విశాఖపట్నంలోని హోటల్ ఫెయిర్ఫీల్డ్ మ్యారియట్లో జరిగిన అవార్డ్స్ లో భాగంగా విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు మరియు గీతం విద్యా సంస్థల అధ్యక్షులు మతుకుమిల్లి భరత్, నీసా అధ్యక్షులు కులభూషణ్ వర్మ, అపుస్మా చీఫ్ మెంటర్ కృష్ణారెడ్డి, మల్లు బ్యూరో అధ్యక్షులు మల్లు రామనాయుడు, మల్లు శ్రీవాణి చేతుల మీదుగా కాంతి హై స్కూల్ డైరెక్టర్ వేల్పూర్ శశాంక్ రెడ్డికి బెస్ట్ ఎడ్యుకేటర్ అవార్డుతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ వేల్పూర్ శశాంక్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో ఉత్తమ విద్యా సంస్థగా పలుమార్లు మరియు ఆగస్టులో శ్రీ doctor Sarvepalli Radhakrishna national director award, ఇప్పుడు బెస్ట్ ఎడ్యుకేటర్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందని, మా బాధ్యతను రెట్టింపు చేసినట్లు భావిస్తూ మున్ముందు ఇదే ఉత్సాహంతో పనిచేస్తూ మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆశయాలకు అనుగుణంగా విద్యార్థిని విద్యార్థుల లక్ష్యాలను చేరుకునే విధంగా నా ప్రయత్నం కొనసాగుతుందని తెలిపారు. కాంతి హై స్కూల్ వ్యవస్థాపకులు కాంతి గంగారెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వివిధ సత్కారాలతో, అవార్డులతో మా బాధ్యత గుర్తు చేస్తూ వస్తున్నాయి. కాంతి హై స్కూల్ ఈ సంవత్సరం ఆగస్టులో శ్రీ doctor Sarvepalli Radhakrishna national best director award మరియు ఇప్పుడు బెస్ట్ ఎడ్యుకేటర్ అవార్డుతో సత్కరించడం చాలా ఆనందదాయకం, సంతోషకరం అన్నారు. కాంతి హై స్కూల్ అంటేనే ఉత్తమ విద్యకు, క్రీడలకు ప్రామాణికమని, ప్రతి సంవత్సరం 10వ తరగతిలో 100% ఉత్తీర్ణతతో మండల, జిల్లా మరియు రాష్ట్ర స్థాయి క్రీడల్లో వాటి ఫలితాల్లో వ్యక్తమవుతూ ఉంటుంది. ఇది సమిష్టి కృషి. మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల వారి సహకారంతో మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తోడ్పాటు, విద్యార్థిని విద్యార్థుల కృషి పట్టుదలతో సాధిస్తూ వారికి మంచి భవిష్యత్తును ఇవ్వడానికి మా ప్రయత్నం అనేది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు.
మిస్టర్ ఫారూక్ అహ్మద్ హసన్ గారు.
సార్, ఒకసారి సార్.
మిస్టర్.